ఇక్కడ చూడండి, మన బోడ ఏం వేస్తున్నాడంటే, రేవంత్ లై డిటెక్టర్ టెస్టుకు సిద్ధమా? రేవంత్ సిద్ధమే, మరి నువ్వు సిద్ధమా? అన్నిటికీ సిద్ధం ఉండాలి. బ్లడ్ శాంపిల్స్, గోర్లు అన్నీ ఇవ్వాలి. ఎవరెవరు ఏం చేసిరు, ఎవరెవరికి ఏం అలవాట్లు ఉన్నాయి, అన్నిటికీ సిద్ధపడి ఉండాలి. మళ్ళీ ఇక్కడనేమో లై detector కంటుండు. ప్లేస్ టైం మీరు చెప్పినా సరే, మమ్మల్ని చెప్పమన్నా సరే. నిజంగా బోడా సిగ్గుండాలి. మొన్న కంటోన్మెంట్ మీద మాట్లాడినావు ఏమని? ఎక్కడనన్నా జీవో చూపిస్తే నేను రాజీనామా చేసి రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటా అని చెప్పినావు. ఇట్లా సవాల్ ఇసురుతావు, ఇట్లా వారిపోతావు. ఎందుకు? నీ చేతగాంది సవాలు కొట్టకు, అర్థమైందా? నీ చేత కాదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారే చెప్తుండు, కంటోన్మెంట్ అభివృద్ధిపై చర్చకు సిద్ధం, ఎక్కడ ఏది రెడీ అనా అని అంటుండు. మరి నువ్వు సవాల్ వేసినావు, ఆయన సిద్ధం అన్నాడు, నువ్వు వారిపోయినావు. మళ్ళీ ఇంకోటి ఎత్తుకున్నావు ఇక్కడ లై detector. గతంలో కూడా నీ లై డిటెక్టర్కు నువ్వు సిద్ధమా అంటే అప్పుడు వారిపోయినావు వైట్ కాలర్ ఛాలెంజ్కు, డ్రగ్స్ గురించి పోయి కోర్టుల పిటిషన్ వేసి తెచ్చుకున్నావు, నన్ను ఎక్కడ డిస్టర్బ్ చేయొద్దని. నువ్వు మళ్ళీ దానికి సిద్ధమా, దీనికి సిద్ధమా, దమ్ముందా, మగాడివైతే అంటావు. ఇక అది నువ్వే చెప్పాలా ముచ్చట. ఇసొంటి ఇట్లాంటి డైలాగులు సినిమా వాళ్ళతోని నువ్వు వాళ్ళతోనున్న దోస్తాన్ల వల్ల నీకు ఇటువంటి డైలాగులు వస్తున్నాయి. కానీ ఇవి మానుకో, ప్రజలకు మేలు చేసే పనులు చేసుకో. నిన్నెవడు నమ్మడు జనాలు అసలు. అంటే ప్లేస్ అట ప్లేస్, ఏ ప్లేస్? కంటోన్మెంట్ మీద వారిపోలే. ఏమన్నా జీవో చూపిస్తే నేను రాజీనామా చేసి రాజకీయాల నుంచి వెళ్ళిపోతున్నావు. మరి జీవో చూపిస్తే ఎందుకు రాజీనామా చేస్తలేవు, ఎందుకు వెళ్ళిపోతలేవు? నీకేమైనా తేడా ఉంటే మరి చర్చకు రమ్మంటుండు, నువ్వు రాజీనామా చేయి. మరి సిగ్గుండాలి. మళ్ళీ అటువంటి సవాళ్ళు విసురుతో పారిపోతావు. నువ్వు సవాళ్ళు విసరకు, నువ్వు చేసినవి చెప్పుకోవడానికి ఏమున్నాయి జూబ్లీహిల్స్లా? లేని పోని ఉత్తగానే వేస్తాడు. ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలన మీద చర్చిద్దాం, చెత్త ఎవరిదో సత్తా ఎవరిదో తేల్చుకుందాం. మీది చెత్త అనేది తెలుస్తూనే ఉన్నది. ఇంకా ఇంకా దానికోసం మళ్ళీ చర్చ ఎందుకు? ఆ జూబ్లీహిల్స్ తిరుగుతున్నావు కదా, కళ్ళకు కనపడతలేదా నీకు ఎక్కడెక్కడ చెత్త ఉన్నది, ఎవరి సత్తా ఉన్నది అనేది? నాలుగు వందల కోట్లు ఇచ్చిర్రు వీళ్ళు వచ్చిన రెండు సంవత్సరాలల్లా. మీరు పది సంవత్సరాలు పరిపాలించి గోచి ఏమి ఇయ్యలే ఆడ. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇక్కడ గెలిపిస్తే నాలుగు వేల కోట్లు ఇస్తామంటున్నారు. మళ్ళీ ఒక మూడు వేల ఇండ్లు మళ్ళీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పేసి ప్రకటిస్తూనే ఉన్నారు. మీరు ఏం చేసిర్రు? వీళ్ళు రేషన్ కార్డులు ఇచ్చిర్రు, సన్న బియ్యం ఇచ్చిర్రు, రుణమాఫీ చేసిర్రు, సబ్సిడీ సిలిండర్ ఇస్తున్నారు, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తున్నారు, ఇన్ని ఘనం ఇస్తున్నారు. మళ్ళీ చర్చ అని మాట్లాడుతున్నావు సిగ్గు లేకుండా. రేపు తెల్లారి మళ్ళీ రెడీ అనగానే పారిపోతావు, పారిపోయి ఇంకో టాపిక్ ఎత్తుకుంటావు. ఇది నీ తత్వం. జూబ్లీహిల్స్ ప్రగతి నివేదికల విడుదల, దమ్ముంటే ఈ ఫార్ములా కేసులు అరెస్ట్ చేసుకో. ఎందుకు అరెస్ట్ అవుతావు నువ్వు? అరెస్ట్ కావు, ఎందుకంటే కేంద్రం అండదండలు ఉన్నాయి. రేపు నీ పార్టీని వాళ్ళ దాంట్లో మెర్జ్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా నీకు వాళ్ళ మద్దతు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు మీ మీరు మొత్తం అదే, ఇక మీ పింక్ కలర్ పోతుంది, ఆరెంజ్ గ్రీన్ వస్తుంది మెడల. రేపు ఇక జోబుకు గులాబీ పువ్వు పెట్టుకొని తిరుగుతారు కమలం పువ్వు పెట్టుకొని. ఇక సిగ్గుండాలి మళ్ళీ సవాలు చేస్తేందుకు. సవాలు చేసినప్పుడు దాని మీద నిలబడాలి. మనిషి అనేటోడు, అన్నం తినేటోడు ఎవడన్నా ఉంటే ఒక మాట నోట్లకెళ్ళి వస్తే బుల్లెట్ తూట అనుకోవాలి, తూట అనుకో నిలబడాలి. విసిరిదివి సవాళ్ళు, జీవో చూపిస్తే జీవో చూపించినాక కూడా మరి రాజీనామా చేస్తారు, వెళ్ళిపోతారు. తెలంగాణకు పట్టిన దరిద్రమన్నా పోతుందేమో అని తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారు. నీతోనే ఏమవుతుంది? ఏమి కాదు. నువ్వే సిగ్గు లేకుండా ఏది లాస్ట్ టైం ఎనభై తొమ్మిది వేల మెజార్టీ వచ్చింది నీకు, మళ్ళా మొన్న ఇరవై తొమ్మిది వేల మెజార్టీ, అంటే అరవై వేల మెజార్టీ నీ నియోజకవర్గంలోనే తగ్గిందంటే సిగ్గుతోని దళదించుకోవాలి. ఇంకోటి ఇంకోటి అయితే రాజకీయాలను వదిలిపెట్టిపోతాడు. నేను సీఎం కొడుకుని, నెక్స్ట్ నేను సీఎం అభ్యర్థిని అని చెప్పుకున్న నువ్వు సిగ్గు లేకుండా అరవై వేల మెజార్టీ తగ్గింది నీకు అంటే ఇంకోటి ఇంకోటి అయితే నిజంగా తెలంగాణ వదిలిపెట్టి పారిపోయేటోడు. నువ్వు చరం తప్పినోను కాబట్టి ఇంకా తెలంగాణలోనే తిరుగుతున్నావు, ఈ తెలంగాణ ప్రజలను పట్టుకొని పీడించుకుంటూ తిరుగుతున్నావు. నీ నియోజకవర్గ ప్రజలు నిన్ను నమ్మకనే ఓట్లేసిరు. ఇంకానంట ఈయనంట రాష్ట్రం అంతా నమ్ముతారట. నీ నియోజకవర్గంలో నెక్స్ట్ టైం నువ్వే ఓడిపోతున్నావు చూడు, గుర్తుపెట్టుకో. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఓడిపోతావు. అప్పటికన్నా పారిపోతావో పారిపోవో చూద్దాం.